హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చి మనందరం కంఫర్టబుల్గా వేర్ చేసే మంచి Dola silk సారీస్ తీసుకొచ్చాం. అన్నీ కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్, జస్ట్ ఇలా లాంచ్ అయిన Dola silk సారీస్ అండి. Dola silk సారీస్ని మీరు చాలా మంది బాగా ఆదరిస్తారు, అంటే చాలా నచ్చుతాయి మీకు. చాలా మంది పర్చేస్ కూడా చేసుకుంటారని మంచి మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు, బాగున్నాయని చెప్పి. సో నాకైతే కంప్లీట్లీ హ్యాపీ ఫీల్ అవుతాను నేనైతే. మీ నుంచి వచ్చే ప్రతి కామెంట్ నాకు చాలా వాల్యుబుల్. కొంతమంది రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు, అండ్ లింక్స్ కోసం అని చాలా మెసేజ్ చేస్తున్నారు. లింక్స్ నేను పెడుతున్నా, అండ్ అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చిన లింక్స్ నేను ఇక్కడ ఇవ్వలేనండి. యూట్యూబ్ అనేది యాక్సెస్ ఉండదు, అంటే Meesho అనేది యాక్సెస్ ఉండదు. నేను అక్కడ లింక్ కాపీ చేసి మీకు పేస్ట్ చేయడానికి కూడా రాదనమాట. అందుకని చెప్పి అవుట్ ఆఫ్ స్టాక్ అయిన వాటికి లింక్స్ నేను ఇవ్వలేకపోతున్నాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ ఇంకా ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంక ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ చాలా లేటెస్ట్గా వచ్చిన ఈ శారీని చూసేద్దాం. శారీ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి షేడెడ్ శారీ. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఇలా ఓపెన్ చేద్దాం. ఇలాగా చూసినట్టయితే మీకు ఇలా కనిపిస్తుందా? ఇది వచ్చేసి మంచి షేడెడ్ శారీ అనమాట. మనకి ఇట్లా హాఫ్ వైట్ కలర్, పైన వచ్చేసి maroon colour, dark maroon colour, half white colour, floral design and కింద కూడా ఇలా చాలా అంటే చాలా కొత్తగా వస్తున్న శారీ అనమాట ఇది Meeshoలో. అండ్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. చాలా లేటెస్ట్గా వచ్చిందండి ఈ శారీ అయితే మాత్రం. కొత్తగా ట్రెండింగ్గా ఇష్టపడితే డెఫినెట్గా ఈ శారీకి వెళ్ళిపోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ అండి. ఈ ఫాయిల్ ప్రింట్ కూడా అంత తొందరగా పోయే ప్రింట్ ఏం కాదు, మీరేం భయపడాల్సిన అవసరమే లేదు, ఓకేనా? ఇలా అయితే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి లైన్స్ ఇలాగా ఈ ప్యాటర్న్లో, సో ఇది వర్టికల్ లైన్స్ ప్యాటర్న్తో మనకి ఇలాగ ఈ డిజైన్ అనేది ఇలా వచ్చిందనమాట బ్లౌజ్. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. ఒక్కసారి వేసుకొని చూపిస్తాను, మీద మీకు అర్థమవుతుంది. శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా చాలా బాగా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా చక్కగా వచ్చింది. చూసారా మీరు, ఇలా అయితే వస్తుంది. కట్టుకున్నా కూడా లైట్ వెయిట్, మెత్తగా లైట్ వెయిట్ అనమాట. మీకు మీరు ఎలా కావాలన్నా అలా కట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంది శారీ. హాఫ్ వైట్లో మనకి ఇలాగా కలర్స్ ఉన్నాయంటే నాకైతే కనిపించలేదు, ఇది ఒక్క కలరే కనిపించింది, అందుకని చెప్పి ఇలాగా చూపిస్తున్నాను. చూసారా, శారీ అయితే ఇలా వచ్చింది ఓవరాల్గా శారీ మొత్తం. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఫాల్ ప్రింట్ ప్యాటర్న్తో, ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి. సో మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు నచ్చితే కనుక. కింద కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది.
చూసారా? అండ్ చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ అంతా ఇలా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే ఫాల్ ప్రింట్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ మొత్తం పైన కింద ఇలాగా లైన్స్తో ఇలా వచ్చింది అనమాట, లైన్స్ ప్యాటర్న్తో చాలా బాగుంది. అంటే నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది, యూనిక్ ప్యాటర్న్, డీసెంట్గా ఉంది. ఎవరైనా కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు హ్యాపీగా. చిన్న చిన్నగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫెస్టివల్స్కి, టెంపుల్స్కి కూడా బాగుంటుంది. డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు చూపించబోయే ఈ శారీ అసలు ఎంత డిగ్నిటీగా ఉండే కలర్ కాంబినేషన్ అంటే చూడండి, ప్రతి ఒక్కరి దగ్గర ఇలాంటి కలర్ కూడా ఉండాలండి. అన్ని డార్క్ కలర్స్ కాకుండా ఇలాగ డీసెంట్ లుక్ ఇచ్చే కలర్స్ కూడా మన దగ్గర ఉండాలి. ఇది చీర అయితే చూపిస్తాను. ఇప్పుడు నాకు ఈ చీర కట్టుకోవాలని కూడా అనిపిస్తుంది. నాకు ఇలాగా క్లాసీ లుక్ ఇచ్చే శారీస్ చాలా బాగా నచ్చుతాయి అనమాట. చాలా డిగ్నిటీ లుక్ అనేది వస్తుంది. వర్కింగ్ చేసే ఉమెన్స్, కాలేజ్ లెక్చరర్స్ ఎవరైనా యూస్ చేయొచ్చు. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఉందన్నమాట. అండ్ ఇక వేసుకున్నా చూడొచ్చు మీరు, చక్కగా ఉంటుంది. ఎగ్జాక్ట్ బ్లౌజ్ ఉండి వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తామన్నమాట. చూడండి ఇలా అయితే వచ్చింది శారీ అయితే మనకి ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్ చీరండి. ఎవరైనా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి. నేను ఎందుకో పర్సనల్గా ఈ కలర్కి కనెక్ట్ అయిపోయాను అనమాట. చాలా మంచి కలర్. ఇక్కడ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, ఇది డార్క్ గ్రే. దీనిపైన అంతా మనకి చక్కగా కలంకారీ ప్యాటర్న్ టైప్ ఇలా ఇచ్చారనమాట. చాలా డీసెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. ఈ కింద బోర్డర్ కూడా మనకి శారీకి ఇలా వచ్చింది. చూడండి ఎంత ముద్దుగా ఉందో కదా చీర అయితే, చాలా చక్కగా వచ్చింది. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్, ఇదే ప్యాటర్న్. ఇంకా చీరకి బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చిందండి. చక్కటి బ్లౌజ్ ప్యాటర్న్. ఇక్కడ చూసారా, ఇదంతా బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట. డీసెంట్ లుక్ ఉంటుంది. చక్కగా ప్లేట్స్ దగ్గర కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, అస్సలు స్టిఫ్గా ఉండదు. హ్యాపీగా ప్లేట్స్ పెట్టేసుకోవచ్చు. బాగుంది, చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎవరికైనా నచ్చితే ట్రై చేయొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది మన మదర్ సైజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఈ కలర్ ప్యాటర్న్ అయితే అలా వచ్చిందనమాట. సో దీనికి వచ్చేసి పళ్ళు పట్టు చూడండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది కూడా అండర్ బడ్జెట్లో 500 550 రేంజ్లో మంచిగా అండర్ బడ్జెట్లో వచ్చిన చీర అనమాట. చీర చూసారా ఇలా వచ్చింది. అండ్ శారీ ఇక్కడ ఏ కలర్ ఉందో అక్కడ అదే కలర్ కనిపిస్తుంది. నేను వీడియో చేసేటప్పుడు ఎటువంటి ఫిల్టర్స్ కానీ అసలు ఎలాంటివి యూస్ చేయను. కెమెరాలో ఇక్కడ మనకి ఏదైతే కలర్ ఉందో మీకు అదే కలర్ కనిపిస్తుంది. మీరు అసలు ఎలాంటి డౌట్ అవసరం లేదు. కలర్ ఏదైనా వేరే వస్తుందా, డార్క్ లైట్ వస్తుందా అనేది ఆలోచించక్కల. అండ్ నేను షార్ట్స్ వీడియోస్ పెట్టినా కూడా ఎలాంటి ఫిల్టర్స్ యూస్ చేయను, ఎందుకంటే మీకు ఆ ఒరిజినల్ కలర్ కనిపించాలి కాబట్టి. చాలా రేర్గా చాలా అంటే చాలా రేర్గా ఎప్పుడో ఒకటి రెండు వీడియోస్కి పెడతాను అంతే తప్ప, అది కూడా లైటింగ్ సరిగా లేదు అన్న దగ్గర అంతే తప్ప నేను అసలు ఫిల్టర్ అయితే యూస్ చేయను. ఓకేనా? ఇంక ఇలా వచ్చిందనమాట శారీ మొత్తం. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా బాగుందండి. మదర్ సైజ్ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది శారీ. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా నైస్, చాలా నైస్గా ఉందన్నమాట. సో ఇది ఓవరాల్గా ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ పార్ట్కి పైన ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది, సీక్వెన్ వర్క్తో ఇలా వచ్చింది పైన బ్లౌజ్. అండ్ కింద వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ సూపర్గా ఉంది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇప్పుడు వరకు నేను బోర్డర్ రౌండ్ చూపించాను. పైన బోర్డర్ వచ్చేసి మనకి ఇలా చిన్నగా సింపుల్గా వచ్చిందా, కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా ఈ ప్యాటర్న్తో వచ్చింది అనమాట. ఓకేనా? ఇది శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి డిజైన్ వచ్చింది. చాలా చక్కగా ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా అందరికీ సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్, చాలా నైస్గా ఉంది. ఎవరు కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ. ఇంకొకటి కొత్తగా వచ్చిన శారీ meeshoలో ఇప్పుడు ఈ శారీ కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి తీసుకొచ్చాను. ఎలిఫెంట్ డిజైన్తో ఉందన్నమాట ఈ శారీ. ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇది చక్కటి కలంకారీ ప్యాటర్న్ శారీ అని అయితే చెప్తాను. చాలా మెత్తగా ఉంది, అసలు కాటన్ లాగా ఎంత మెత్తగా ఉంది ఈ శారీ కూడా. ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. పళ్ళు పాటు వచ్చేసి మనకి చక్కగా హాఫ్ వైట్ కాంబినేషన్లో ఇలా అయితే వచ్చిందనమాట. సూపర్ క్వాలిటీతో వచ్చిందండి ఈ శారీ కూడా. చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇక్కడ బ్లాక్ కలర్ మొత్తం ఎలిఫెంట్స్ డిజైన్తో ఇలా అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. రెడ్ కలర్ పైన ఇట్లా ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిందనమాట. అండ్ ఇంకా చీర ఆల్ ఓవర్ మనకి ఇలానే ఎలిఫెంట్స్ అనేవి వచ్చాయన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎలిఫెంట్స్ వచ్చాయి. కింద ప్యాటర్న్ కూడా ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది చూసారా. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ కింద కూడా చిన్న బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. ఇది కూడా నచ్చితే హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చిందనమాట ప్యాటర్న్. సో శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. All over sari and blouse కూడా చాలా చక్కగా ఇచ్చారు. సో మీరు ఎవరైనా కావాలి అనుకుంటే ఈ కలర్ కాంబినేషన్ కావాలన్నా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇలాగ ఈ ఎలిఫెంట్ ప్యాటర్న్ శారీస్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఈ శారీస్ వస్తున్నాయి. meeshoలో అండర్ బడ్జెట్లో 500 550 రేంజ్లో వచ్చేసింది అనమాట చీర. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి వీటిలో అయితే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి ఫ్యాబ్రిక్తో వచ్చింది, క్వాలిటీ అంతా వర్త్ it. అసలు Dola silk సారీస్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి meeshoలోని. మీకు ఏది కావాలన్నా వీటిల్లో ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది నాకు ఇది కూడా మంచిగా అనిపించింది. మంచి బాందిని ప్రింట్ ప్యాటర్న్తో మనకి ఇలాగా ఈ కలర్ వచ్చింది అనమాట. చూడొచ్చు మీరు. ఇది శారీ వచ్చేసి ఇలాగా మంచిగా పళ్ళు పాటు శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. పైన బోర్డర్ ఇట్లాగా పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, చక్కగా ఉందన్నమాట. ఇక్కడ వేసుకున్న సింపుల్గా మంచి ఒక క్రేప్ టైప్లో వచ్చింది ఇది. చాలా డీసెంట్గా నీట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు బాందిని ఇంకా ఇలా పర్పుల్ కలర్ కూడా చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి సో ఎప్పటికీ ఇది ట్రెండ్లోనే ఉంటుంది. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా హైలీ రికమెండ్ చేస్తాను. పళ్ళు కూడా చక్కగా వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. ఇంకా చీర చూస్తే ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చింది, చాలా బాగుంది, మంచి బాందిని ప్యాటర్న్తో వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా ఇది ఓవరాల్గా శారీకి. దీనికి వచ్చేసి పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా చిన్ని చిన్ని బుట్టస్తో చిన్న చిన్నగా ఇలాగా డిజైన్ అనేది ఇలా వచ్చింది పళ్ళుకి. కింద బోర్డర్ కూడా ఇది ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి. చక్కటి కలర్ కాంబినేషన్లో వచ్చింది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 100% హైలీ రికమెండెడ్ శారీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. దీనిని మీరు కిడ్స్కి లంగా జాకెట్ల కింద కూడా కన్వర్ట్ చేయొచ్చండి. ఎందుకంటే మంచిగా బాందిని ప్రింట్ వచ్చింది. అండ్ లెహంగాస్ కింద కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. లెహంగాస్ కూడా ఇప్పుడు ఇలాంటి ప్యాటర్న్లో ఇలాగ సెమీ క్రేప్ మెటీరియల్లో లెహంగాస్ కూడా ఇప్పుడు చాలా లాంచ్ చేస్తున్నారు కదా, సో మీరు అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇన్ టోటల్ 7 శారీస్ చూపించాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకి లాస్ట్ శారీ, షేడెడ్ శారీ అనమాట. ఇది మనకి 2 షేడ్స్లో వస్తుంది ఈ శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు మనకి ఇలాగా డిజైన్ అనేది ఇలా వచ్చింది. అంటే ఒక షిమ్మరీ లైన్ అనేది ఇలా వస్తుంది ఆల్ ఓవర్ పళ్ళు. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. చీర వేసుకున్నా కూడా మనకి లుక్ వైజ్గా ఇలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. ఇక్కడ ఇంత బోర్డర్ కూడా చాలా నిండుగా ఉందన్నమాట. మంచిగా నీట్గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. షేడ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన షేడ్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బోర్డర్ అయితే ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో బోర్డర్ అనమాట. శారీ చూసారా ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా contrast, as usual contrast blouse వచ్చింది అనమాట. ఇది కూడా నైస్గా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట ఈ చీర కూడా. సో ఇవి ఈరోజు టోటల్ 7 శారీస్ చూపించాను. ఏది కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను వేసుకున్న ఇది టాప్ అనమాట. ఫ్రాక్ కమ్ టాప్ అని కూడా అనొచ్చు. మీషోలోదే. యాక్చువల్గా నేను ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను, ఫ్రాక్స్ వీడియో. ఆ టైంకి ఆర్డర్ చేస్తే రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఇదైతే చాలా బాగుందండి. కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. అండ్ ఇదంతా వర్క్ ఇట్లాగా పేపర్ వర్క్ వచ్చింది. బట్ ఏంటంటే ఈ పేపర్స్ అనేవి ఉండట్లా, ఇట్లా ఊడొచ్చేస్తుంది అనమాట. పేపర్ మిర్రర్ టైప్ వచ్చింది కదా, అది ఊడిపోతుంది. అదొకటి మీరు కన్సిడర్ చేయాలి. అండ్ ఇంక ఓవరాల్గా డిజైన్ అంతా డ్రెస్ అంతా ఓకే, చాలా బాగుందన్నమాట. ఓన్లీ ఇది ఒకటే ఊడిపోతున్నాయి, మీరు వాష్ చేసాక అయినా కూడా అవి ఊడిపోతాయి అనమాట. అదొకటి. అండ్ వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి, ఓకేనా. Thank you for watching. Bye.